అక్షంతలు పువ్వులు అవి మొత్తం ఇచ్చే ఆ ప్లేట్ ఇచ్చే బుక్క పూల ప్లేట్ ఇటురామ్మా. వీటికే పూజ చేసేది ఆవిడకి.
మీరు పోండి.
ఓం చేయమ్మ.
కింద పడుతుంది.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సుగుణధ్వజాం చంద్రాం హిరణమయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమంతగామినీం అస్య పూర్వాం రథజాం అస్యనాథ ప్రబోధినీం యస్యాం హిరణ్యవిందేయం కామస్వం పురుషాణం లం పృథ్వీతత్వాత్మికాయ గజమాల దేవతాభ్యాం నమః. కనిష్ఠికాభ్యాం గంధం పరికల్పయాం నమః. అమాకాశత్వాత్మికాయ పుష్పమాలిక దేవతాభ్యాం నమః. అంగుష్టాభ్యాం పుష్పం పరికల్పయాం నమః. యం వాయుతత్వాత్మికాయ గజమాల దేవతాభ్యాం నమః. ధూపం పరికల్పయాం నమః. అగరబత్తులు ధూపం పరికల్పయాం నమః. రంతేయ సత్వాత్మికాయ గజమాలిక దేవతాభ్యాం నమః. ధూపమాగ్రాపయామి. ఎడచేత కూర్చొని 3 సార్లు చూపించండి. ఆ నివాళి తీసుకోండి. అగరబత్తులు వాళ్ళకి ఇచ్చేసి నివాళి చూపించండి. రంతేయ సత్వాత్మికాయ గజమాలిక దేవతాభ్యాం నమః. మధ్యమాభ్యాం దీపం పరికల్పయామ నమః. కింద పెట్టండి. ఓం అమృతత్వాత్మికాయ గజమాలిక దేవతాభ్యాం నమః. అనామికాభ్యాం అమృత నైవేద్యార్థం అక్షతాం సమర్పయామి. సంసర్వతత్వాత్మికాయై గజమాలిక దేవతాభ్యాం నమః. కరతల కరపుష్టాభ్యాం తాంబూలార్థం అక్షతాన్ని సమర్పయామి. మీకు తాంబూలం పెడదలుచుకుంటే దక్షిణ దాంట్లో పెట్టండి, లేదంటే అక్షంతలు వేసేయండి. గజమాలిక దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఒకటి
మీ గోత్రం చెప్పండి అమ్మ, చెప్పండి. పైడిపాల గోత్రదేశ్య మహేష్ నామధేయస్య దివ్యా నామధేయస్య పరందీప్ నామధేయస్య మహదీ నామధేయస్య హరీష్ కుమార్ నామధేయస్య దీపికా నామధేయస్య స్వేచ్ఛ నామధేయస్య వేదనంద నామధేయస్య లక్ష్మీకళ నామధేయస్య చెప్పండి. మమ సహ కుటుంబానాం అష్ట ఐశ్వర్య ఆయు ఆరోగ్యత సిద్ధ్యర్థం శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవ అంగత్వేన ఏకాదశ దివసే ప్రదోషకాల పూజ సమయే గణ వినాయక స్వామి అలంకరణ అర్థం గజమాల సమర్పయామి.
కళ్ళకద్దుకోండమ్మ మాలని. యజమాన సహకుటుంబానాం అష్టైశ్వర్య ఆయురారోగ్య ఐశ్వర్య సిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు, మనోభీష్ట ప్రసాద సిద్ధిరస్తు, సర్వసంపదస్తు, తదాస్తు.
జై బోలో గణేష్ మహారాజ్ की జై. బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की.
పుచ్చుకోండి.
అట్లా కాదు, ఇటొకరు తాడు, అటొకరు తాడు పట్టుకోండి. అట్లా తాడు పట్టుకొని లేపండి. కవర్ లేపండి, కవర్ కిందికి దించండి.
కళ్ళకద్దుకోమ్మ.
పట్టుకోండి. రైట్.
తిరగండి. అమ్మ, తీయమ్మ.
బంగారం.
చిన్ను పట్టుకో. ఇది చూడు. ఓకే.
జై బోలో గణేష్ మహారాజ్ की.
జై బోలో గణేష్ మహారాజ్ की. జై బోలో గణేష్ మహారాజ్ की. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ की. వరసిద్ధి వినాయక స్వామికి, వరసిద్ధి వినాయక స్వామికి, వరసిద్ధి వినాయక స్వామికి. జై బోలో గణేష్ మహారాజ్ की. జై బోలో గణేష్ మహారాజ్ की. జై బోలో గణేష్ మహారాజ్ की.
జాగ్రత్త, ఆ పటం జాగ్రత్త బాబు. ఆ పటం వెనకెంబడి తీసుకో. శివ, నువ్వు నిలబడు కుర్చీల మీద.
దండం పెట్టుకుందువు.
అమ్మా.
దగ్గర పోయి నిలబడు.
జై బోలో గణేష్ మహారాజ్ की. జై. జై బోలో గణేష్ మహారాజ్ की.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ की.
ఈక్వల్ వచ్చినాయి.
ఆ పూలదండలు కూడా ఉన్నాయి.
చెయ్యి కనబడతాడు చూసుకో.
పూలదండలు.
నందు, ఈ చెయ్యి కనబడతలేదు.